Right to access to internet is a right under Article 21 and also right part of right to education. ఇంటర్నెట్ని అంటే అంతర్జాలాన్ని యాక్సెస్ చేయటం మన హక్కుల్లో ఒక భాగం. ఆర్టికల్ 21 ప్రకారం రైట్ టు ప్రైవసీలో కూడా అది భాగం అవుతుంది, అలానే రైట్ టు ఎడ్యుకేషన్లో అది భాగం అని చెప్పి Kerala high court Fahima Shirin versus state of కేరళలో 3 రోజుల క్రితం జడ్జిమెంట్ ఇచ్చింది. Fahima Shirin versus state of కేరళలో కోజికోడ్ అనే ప్రాంతంలో నారాయణ గురు కాలేజీలో హాస్టల్లో ఈవినింగ్ 6 o'clock నుంచి 10 o'clock వరకు ఇంటర్నెట్ చూడకూడదని రెగ్యులేషన్ పెడితే, రిస్ట్రిక్షన్ పెడితే కొంతమంది అమ్మాయిలు ఇంటర్నెట్ చూస్తుంటే ఆ కాలేజ్ వాళ్ళు అమ్మాయిల్ని కాలేజ్ నుంచి తీసేశారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కేరళ హైకోర్టు దాకా వెళ్ళింది కేసు. నెక్స్ట్ సుప్రీంకోర్టుకి వెళ్తుంది. కేరళ హైకోర్టు దాకా కేసు వెళ్ళింది. హైకోర్టు ఏం చెప్పింది? Right to access to internet is a fundamental right. Right to access to internet is a fundamental right and readmit the student. ఆ స్టూడెంట్ని రీఅడ్మిట్ చేసుకోండి. ఎందుకంటే మొబైల్ ఫోన్స్ ఆ టైంలో బ్యాన్ చేయటం అనేది కరెక్ట్ కాదు. మొబైల్ ఫోన్ వల్ల ఇంటర్నెట్ దొరుకుద్ది, ఇంటర్నెట్ వల్ల నాలెడ్జ్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు. మనము ఏ ప్రపంచంలో బతుకుతున్నాం అంటే ఇన్ఫర్మేషన్ పావర్టీ, అన్ని రకాల ఇన్ఈక్వాలిటీస్, చాలా రకాల అసమానతలు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్లో కూడా అసమానతలు ఉన్నాయి అన్నమాట. And information poverty is the worst type of poverty in the modern era. ICT ఎరాలో information poverty is the worst type of poverty. అంటే సమాచార పేదరికంలో బతుకుతున్నాం. అన్ని రకాల పేదరికం కంటే ఈ కొత్త తరంలో సమాచార పేదరికం అనేది భయంకరమైంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. దీనికి సంబంధించి ఒక స్టూడెంట్ని లేదా స్టూడెంట్స్ని కేవలం ఇంటర్నెట్ చూస్తున్నారని చెప్పి డిస్మిస్ చేయడం అనేది అది చట్ట వ్యతిరేకం అని కూడా చెప్పారనమాట. అండ్ వాళ్ళ ఫండమెంటల్ ఫ్రీడమ్స్ కూడా వయోలేట్ అవుతున్నాయని ఆ కేసు వేసేటప్పుడు వీళ్ళు ఏం వాదించారంటే స్టూడెంట్స్ అందరూ Article 19 clause 1 clause A, freedom of speech and expression is our fundamental right. Freedom of speech and expression is our fundamental right. It helps us to gather some knowledge. ఇప్పుడు దాన్ని తీసేయడం కరెక్ట్ కాదని చెప్పి ఫైనల్గా కోర్టు ఏం చెప్పిందంటే హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కూడా, యుఎన్లో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కూడా access to internet is a very important right అని చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా మనం గుర్తించాల్సిందేనని. అయితే ఆ తర్వాత చాలా చర్చలు, న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ వచ్చాయి. ఈరోజు హిందూ పేపర్లో కూడా దాని మీద ఆర్టికల్ వచ్చింది. Right to access to internet is a part of article 21, it's good. కానీ దాన్ని ఇండిపెండెంట్ ఫండమెంటల్ రైట్గా కూడా చేయాల్సిన ఆవశ్యకత ఉంది, లేదా ఇండిపెండెంట్ రైట్గా చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అంటే స్వతంత్రంగా దానికి అదే ఒక హక్కు. ఇండియాలో ఇంత ముందుకెళ్తున్నా సరే డిజిటల్ నాలెడ్జ్, డిజిటల్ లిటరసీ ఉన్న వాళ్ళు కేవలం 10% మాత్రమే ఉన్నారు. దీన్ని పెంచాల్సిన బాధ్యత ఉంది. అన్ని రకాల అసమానతలు, సామాజిక, ఆర్థిక, రాజకీయ అసమానతతో పాటు సమాచార అసమానత కూడా భారతదేశంలో బయలుదేరింది. ఈ సమాచార అసమానతను తగ్గించాలి, లేకపోతే ఈ అసమానత వల్ల రకరకాల అసమానతలు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ సర్వీసెస్, తర్వాత గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, అంతకు మించి నాలెడ్జ్, దాని తర్వాత యాక్సెసిబిలిటీ. ఇప్పుడు ఎక్కడ కూర్చున్నా ఈవెన్ మొత్తం ఇండియాని డిజిటల్ ఇండియా చేస్తున్నాం. ఈ టైంలో చాలామందికి ఇంటర్నెట్ అనేది యాక్సెస్ లేకుండా పోతే, చాలామందికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా పోతే, చాలామంది రైట్ తీసేసుకుంటే, చాలా గవర్నమెంట్ ఈ బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీస్ అవన్నీ ఇవ్వకపోతే, చివరికి ఇంటర్నెట్ ఇన్ఫర్మేషన్ డెఫిసిట్ వచ్చిందనుకోండి, అంటే సమాచారం అందటంలో జాప్యం కానీ సమాచారం చేరటంలో యాక్సెసిబిలిటీ లేకపోవడం కానీ జరిగితే అంతకంటే పెద్ద అసమానత ఇంకోటి ఉండదని చెప్పి కూడా డిస్కషన్స్ వస్తున్నాయి. So this is a very crucial point. Fahima Shirin versus state of కేరళలో కేరళ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. ఓకే.